Tarak NTR, junior NTR.
ఏదైనా చేయగల సత్తా ఉన్నోడు నాకు ఇష్టమైన హీరో jr ఎన్టీఆర్ అంటూ సూర్య సెన్సేషనల్ కామెంట్స్. సూర్య గారు ఇలాంటి కామెంట్స్ చేయడంతో ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క విషయాలు ఇప్పుడు మాత్రం పూర్తిగా తెలుసుకుందాం. యంగ్ టైగర్ jr ఎన్టీఆర్ కేవలం టాలీవుడ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా ఇప్పుడు బాలీవుడ్లో సైతం షేక్ చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. వార్ 2లో హృతిక్ రోషన్, jr ఎన్టీఆర్ ఇద్దరు కూడా పోటాపోటీగా తలబడబోతూ ఉన్నారు. ఈ వార్ 2 నుంచి చిత్ర బృందం ఎంతో గ్రాండ్గా టీజర్ని రిలీజ్ చేసింది jr ఎన్టీఆర్ బర్త్డే సందర్భంగా. అయితే ఈ టీజర్ వీక్షించినటువంటి అభిమానులు, ప్రేక్షకులు ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా ఫిదా అయిపోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే సినీ తారలు కూడా ఈ యొక్క టీజర్ని వీక్షించడం జరుగుతుంది. అయితే మరి ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకున్నటువంటి హీరో సూర్య కూడా ఈ టీజర్ని వీక్షించారట. అనంతరం ఆయన ఎన్టీఆర్ గురించి అలాగే ఈ టీజర్ గురించి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఇక సూర్య గారు మాట్లాడుతూ, జూనియర్ ఎన్టీఆర్ని చూస్తే చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తోంది. ఆయన యొక్క డెడికేషన్కి నేను ప్రతిసారి ఫిదా అయిపోతూ ఉంటాను. సినిమా కోసం ఎంత కష్టమైనా చేస్తాడు. ఒక్క మాటలో చెప్పాలంటే సినిమా కోసం ఏదైనా చేయగల సత్తా జూనియర్ ఎన్టీఆర్లో పుష్కలంగా ఉంది. ఇక ఈ వార్ 2 టీజర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఎన్టీఆర్ యొక్క వాయిస్ ఓవర్స్తో వచ్చినటువంటి డైలాగ్ కానీ, ఎన్టీఆర్ లుక్స్ కానీ, ఆ ఎలివేషన్స్ అన్నీ కూడా నన్ను ఎంతగానో ఆకట్టుకున్నాయి అంటూ ఈ టీజర్ మాత్రం అందరినీ షేక్ చేయడం పక్కా అంటూ వార్ 2 టీజర్ గురించి కీలకమైన వ్యాఖ్యలు చేశారట సూర్య. దీంతో ఈ విషయాలు కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి.